Welcome to RNR Civil Surveyors. నేను మీ డాక్టర్ నగారా రమేష్. అందరికీ నమస్కారం. సో అందరికీ తెలిసిన విషయం, ఇప్పుడు రానున్న రోజులలో ఏం జరగబోతుంది, తెలంగాణలో ఎలాంటి మార్పులు చేర్పులు ఉంటాయి, ఈ తెలంగాణ ప్రభుత్వం నుంచి పబ్లిక్ కి ఎలాంటి బెనిఫిట్ జరగబోతుంది, మార్కెట్ ఎలా ఉండబోతుంది అని చాలా సందేహాలు ఉన్నాయి. సో దాని గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. బేసిక్ గా ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత ఎన్నో రకాలమైన మార్పులు అయితే ఖచ్చితంగా వస్తాయి. మార్కెట్ కూడా ఇప్పటి వరకు ఉన్న మార్కెట్ వేరు, ఈ 2 ఇయర్స్ లో చాలా వరకు స్లోగా ఉన్నది. కానీ ఆఫ్టర్ ఈ సంక్రాంతి తర్వాత మాత్రం ఖచ్చితమైన భూమి అయితే ఉంటుంది. ఎలా అంటే బేసికల్గా మీరు గమనించిండ్రా, ఇప్పటి వరకు ఈ 2 ఇయర్స్లలో గవర్నమెంట్ ఇప్పటి వరకు కొన్ని ప్రాజెక్టులను మాత్రమే స్టార్ట్ చేసింది. బట్ ఆఫ్టర్ నెక్స్ట్ తర్వాత కూడా ఈ డెవలప్మెంట్ రావాలంటే ఖచ్చితంగా కొన్ని ప్రాజెక్టులను స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో అందులో ముఖ్యమైన ప్రాజెక్ట్ ఏంటంటే RRR. So ఈ RRR ని స్టార్ట్ చేస్తే కానీ మార్కెట్ లో ఒక హైప్ ఉండదు, ప్లస్ మార్కెట్ లో అంత ఇన్వెస్ట్మెంట్ కూడా ఉండదు. సో ఈ రియల్ ఎస్టేట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కూడా మంచి మార్పు రావాలంటే అదే ఒక మెయిన్ ముఖ్య రీజన్ అన్నమాట. సో ఇది కూడా ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత అన్ని చోట్ల వర్క్లు స్టార్ట్ అవడం అనేది జరుగుతాయి. అండ్ ఈ జనవరి లోపల ప్రతి ఒక్క ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అవుతాయి. అంటే ఏదైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ అండ్ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో అప్పటిదాకా అన్ని క్లోజ్ అయిపోతాయి. సో ఇవన్నీ క్లోజ్ అయిన తర్వాత ఓన్లీ డెవలప్మెంట్ మీదనే కాన్సెప్ట్ పెట్టాల్సి వస్తుంది. అండ్ అన్నిటికంటే ముఖ్యమైనదంటే మనం చూస్తూనే ఉన్నాం రీసెంట్లీగా అందరికీ కూడా ఒక 5000 మెంబర్స్ లైసెన్స్డ్ సర్వేని తీసుకుంటాం అనడం, తర్వాత 7000 తీసుకుంటా అనడం. సో వీళ్ళందరూ కూడా సర్వీసెస్ లోకి వచ్చేస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఒక ల్యాండ్ పైన క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో ఇప్పటి వరకు ఏదైతే ఈ మిస్ అయిన క్లారిటీ ఉందో రెవెన్యూ రిలేటెడ్ గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియరెన్స్ అనేది అవ్వడం జరుగుతుంది. సో కొన్ని జరగడము, కొన్ని ప్రాబ్లమేటిక్ ఉన్నదాన్ని కూడా రెక్టిఫై చేయడము, రెక్టిఫికేషన్ తర్వాత వీటి గురించి ఎక్కడెక్కడ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ కోర్టు కేసెస్ అన్ని క్లోజ్ అవ్వడం, ఇలాంటి ఎన్నో రకాల మార్పులు కానీ వస్తే ఖచ్చితంగా ఆఫ్టర్ జనవరి తర్వాత సంక్రాంతి ఒక పెద్ద పండగే అనే సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేస్తుంది. అండ్ దీని తర్వాత మార్కెట్ ఇప్పుడు ప్రజెంట్ గా మనం చూస్తున్నాం, ఇప్పుడు ఏదైతే north zone and west zone ఏదైతే ఉందో బాగా హైప్ అయింది ఇప్పటికీ. సో దీని తర్వాత నెక్స్ట్ ఈస్ట్ జోన్ లో కూడా మంచి డెవలప్మెంట్ కనపడుతుంది ఖచ్చితంగా. సో అంటే ఈస్ట్ జోన్ అంటే ఆల్మోస్ట్ రామోజీ ఫిలిం సిటీ నుంచి కిందకి వెళ్ళేది ఏదైతే నల్గొండ రోడ్డు, సూర్యాపేట రోడ్ ఏదైతే ఉందో అది కూడా మంచి భూమి ఉంటుంది అనమాట. అండ్ ఇప్పటికీ మనకు షాద్ నగర్, జడ్చర్ల వరకు మంచి అక్కడ వరకు మార్కెట్ వెళ్ళింది. సో దాని తర్వాత కూడా ప్రతి చోట అన్ని రకాలుగా రియల్ ఎస్టేట్ రిలేటెడ్ కావచ్చు అండ్ విల్లాస్ ప్రాజెక్ట్స్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా మంచి కాన్సెప్ట్ స్టార్ట్. ఎందుకంటే ఎక్కడైతే RRR road start అవుతుందో అక్కడ నుంచి సిటీలోకి ఇంటర్ కనెక్షన్స్ రోడ్స్ వస్తాయి. సో ఆల్రెడీ ప్రపోజల్లో మాస్టర్ ప్లాన్లలో 100 ఫీట్ రోడ్స్ వచ్చినాయి. సో ఆ 100 ఫీట్ రోడ్స్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి సిటీ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ నియర్ బై అంతా కూడా కమర్షియల్ జోన్ అవుతుంది. సో కమర్షియల్ రిలేటివ్స్ స్టార్ట్ అయినప్పుడు డెవలప్మెంట్ ఆటోమేటిక్ గా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునేటోళ్ళు బిఫోర్ గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మంచి మార్కెట్ రేట్ అయితే స్లోగానే ఉంది కాదు ఇప్పుడున్న సిచ్యువేషన్ లో. ఆఫ్టర్ జనవరి తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్క మార్కెట్ లో రేట్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ప్రతి ఒక్క చోట ఇలాంటి కమర్షియల్ జోన్స్ అనేది కూడా సెక్టర్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనకి ఏదైతే చెప్పిండ్రో స్మార్ట్ సిటీ అని, సో అక్కడ కూడా ఖచ్చితంగా ఆ ఏరియాలో కూడా మంచి డెవలప్మెంట్ అనేది కనబడుతుంది. అండ్ ల్యాండ్ రిలేటెడ్ గా అనుకుంటే మనం ఇప్పటిదాకా ఎన్నో చేసినాం. సో ఏదైనా లిటిగేషన్ రిలేటెడ్ గా ఉంటే ఎక్కడైనా ప్రాబ్లం వస్తుంది అనుకుంటే కూడా ఇప్పటి వరకు గవర్నమెంట్ లో చాలా వరకు లిటిగేషన్ ప్రాపర్టీస్ ని అండ్ కొన్ని సాదా బైనామాలు, కొన్ని అసైన్ ల్యాండ్ కి సంబంధించిన క్లియరెన్స్ లో అప్పటి వరకు కాలేదు. కానీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్రతి ఒక్క గవర్నమెంట్లలో. ఇప్పుడు దానికి క్లియర్ ఇస్తూ ప్రతి ఒక్క ఎంఆర్ ఆఫీసులలో కూడా దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. సో మీకు ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇదే మంచి ఛాన్స్. మీరు అలాంటి దాంట్లో కూడా క్లారిటీ తీసుకోవచ్చు, క్లియరెన్స్ మిస్ అయిన దగ్గర తీసుకోవచ్చు. ఎక్కడైతే కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి, ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా ఖచ్చితమైన క్లారిటీ తీసుకోవడం ఇదే మంచి టైం అన్నమాట. సో ఎందుకంటే ఫ్యూచర్ లో వీటిని క్లియరెన్స్ చేసుకుంటే మీరు దాన్ని ఒక ఎన్ఓసీలు తీసుకోవడం అట్లాంటిది కూడా తీసుకుంటే మీరు ఫ్యూచర్ లో అమ్ముకోవడానికైనా, దాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికైనా, లేదంటే అన్ని రిలేటెడ్ గా ఏదైనా వర్క్లకు సంబంధించిన దాన్ని కూడా మీరు చేసుకోవడానికి మంచి అవకాశం కనబడుతుంది ఇప్పుడు అనమాట. సో అంటే చాలా మందికి ఈ 2 years లో ఎక్కడైతే డెవలప్మెంట్ కనపడలేదో ఇది స్టార్ట్ అయిన విత్ ఇన్ 6 months లోనే మీకు ఎంత భూమి ఉంటుంది అనేది కనపడుతుంది. అండ్ మళ్ళా ఏమైతుందో ఇంకొక 2 years వరకే ఈ ఛాన్స్ ఉంటది. ఆఫ్టర్ 2 years తర్వాత మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఎలక్షన్స్ అనేసరికి మళ్ళీ ఆ గడబల్లో మళ్ళీ కొంచెం డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. కాబట్టి ఈ టైంలోనే ఏదైనా డెవలప్మెంట్ చేయాలన్నా, లేఅవుట్స్ ఫామ్ చేయాలన్నా, అండ్ ల్యాండ్ రిలేటెడ్ గా ఏదైనా విల్లా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా, ఇంకేదైనా డెవలప్మెంట్ రిలేటెడ్ ఏదైనా కూడా ఇప్పుడే ఆలోచించాల్సిన టైం. అండ్ ల్యాండ్ రిలేటెడ్ గా ఎలాంటి సేఫ్టీ చేసుకోవాలన్నా, మీ ల్యాండ్ కి ఫ్యూచర్ లో ఇలాంటి ఇబ్బందులు రాకూడదు అంటే మీరు సర్వే చేసుకోవాలన్నా, ప్రొటెక్షన్ చేసుకోవాలన్నా, ప్రీకాస్ట్ చేసుకోవాలన్నా, ఆర్ జియో ఫెన్సింగ్ చేసుకోవాలన్నా ఇలాంటి కరెక్ట్ టైం అనమాట. ఎందుకంటే ఎవరి ప్రాపర్టీని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇది కరెక్ట్ టైం. ఈ కరెక్ట్ టైంలోనే మీ ప్రాపర్టీని మీరు కాపాడుకోగలిగితే ఈ 2 years లో మీరు ఎలాంటి డిస్ప్యూట్ రాకుండా చేసుకోగలిగితే మీకు మంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. మంచి మార్కెట్ స్టార్ట్ అయితే ఎవరికైనా, ఎందుకంటే బిజినెస్ చాలా వరకు డల్ అయింది. సో అలాంటి సందర్భంలో ఇది ఒక మంచి కాన్సెప్ట్ లెక్క మనం తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి కూడా తమ యొక్క ప్రాపర్టీస్ ని ప్రీకాస్ట్ చేసుకోండి, లేదా ఫెన్సింగ్ చేసుకోండి, అండ్ జియో ట్యాగింగ్ తీసుకోండి, అండ్ సర్వే రిపోర్ట్లు తీసుకోండి, డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి, అండ్ లింక్ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. ఇంకేమైనా రిలేటెడ్ గా ఏమైనా ఉంటే ప్రాబ్లమ్స్ అని ఉన్నదానికి క్లారిటీ తీసుకొని ఇప్పుడే ఇదే మంచి టైంలో క్లియరెన్స్ తీసుకుంటే కూడా చాలా వరకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి సలహా ఇస్తున్నాను. సో నమస్కారం.